Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ బాగుండాలని ఖచ్చితంగా కోరుకుంటాం.
అందరికీ క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్, ఈ మూడు ఫెస్టివల్స్ మనకి ఇయర్లీలో అతి బిగ్గెస్ట్ ఫెస్టివల్స్ అన్నమాట. అలాంటి ఫెస్టివల్స్ శారీస్ కి మన సాయి సిల్క్స్ నుంచి అయితే కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది నిన్నటి నుంచే. అలా వీడియో రిలీజ్ అవగానే అలా కలెక్షన్ అయితే అలా బుక్ చేసేసుకున్నారు ఫాస్ట్ గా. ఇక ఈ రోజు కలెక్షన్ అయితే సండే స్పెషల్ కలెక్షన్ మాది. అసలు మామూలుగా లేదనమాట. జస్ట్ పార్సిల్స్ అన్ని ఓపెన్ చేస్తాం మనం ఇప్పుడే. ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి కూడా ఇలా మన మ్యానిక్విన్స్ కి అయితే రెడీ చేసి పెట్టాం అనమాట.
సో చాలా బాగున్నాయి.
ప్రతిదీ కూడా యూనిక్ టేస్ట్ ఉంటుంది. ప్రైసెస్ అన్ని కూడా చాలా అంటే చాలా తక్కువ పెట్టాను. అందులో మీకు మాట ఇచ్చినట్టుగానే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నా. ఎనీ టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. అలాగే బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఎన్ని ఏ ఊరైనా కూడా ఏపీ, తెలంగాణ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్టింగ్ కూడా ఇస్తున్నా. ఇక ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్ అన్నమాట. ఇది గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ లో మనవి టూ షాప్స్ ఉంటాయి, 217, 21H. మీకు ఎవరికైనా అడ్రస్ అనేది అసలు అర్థం కాకపోతే చక్కగా మా నంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. చక్కగా మీరు కాల్ చేయొచ్చు. మీకు అడ్రస్ అనేది మేము వివరంగా క్లారిటీగా ఇస్తాను అనమాట. ఇక పార్సిల్స్ అయితే ఆల్రెడీ డిస్పాచ్ అయిపోయినాయి నిన్నటి, మొన్నటి, ఇవాటి కూడా. కాకపోతే పార్సిల్స్ కొంచెం 1 ఆర్ 2 డేస్ అయితే డిలే అవ్వచ్చు. ఎవరు కూడా టెన్షన్ పడద్దు.
ఫెస్టివల్ సీజన్ కదా, కొద్దిగా బల్క్గా ఉంటాయి ఇప్పుడు ఆర్డర్స్ అన్ని కూడా.
ట్రాకింగ్స్ కూడా మేము ఇచ్చినా ఇవ్వకపోయినా మీ పార్సిల్ అయితే, ట్రాకింగ్ అనేది ఇచ్చినా ఇవ్వకపోయినా <clears throat> మీ పార్సిల్ అయితే మీ దగ్గరికి వచ్చేసింది. ఎవరు కూడా టెన్షన్ పడద్దు. మేము ఏదైనా బిజీగా ఉన్నా కూడా, బిజీగా ఉండి రిప్లై ఇవ్వకపోయినా ఎవరు టెన్షన్ పడద్దు. తర్వాత మేము ఫ్రీ అయిన తర్వాత రిప్లై ఇస్తాను. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. వీడియో అనేది ఎవరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి 100% షేర్ చేయాలి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్ళిపోదాం మళ్ళీ.
Okay, first collection.
First collection. ఇది వచ్చేసి సెమీ లెనిన్స్ మాది. సెమీ లెనిన్స్ ఇవన్నీ కూడా మొత్తం వీవింగ్ ప్రింటింగ్.
Okay, fancy fancy type.
వచ్చేసి ప్రింటింగ్స్. కలర్స్ అన్ని కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ప్రతి శారీ కూడా, ఇవన్నీ కూడా వాషబుల్ మెటీరియల్స్.
వాషబుల్, వాష్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మల్టీ కలర్స్ వస్తాయి శారీలో.
చాలా బాగుంది.
బార్డర్ కలర్స్ మారుతా ఉంటాయి. బాడీలో కూడా కలర్స్ మారుతా ఉంటాయి ఇవన్నీ. ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ. ఇది వచ్చేసి ఆరెంజ్.
ఆరెంజ్.
ఆరెంజ్ కి బ్లూ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్.
ఓకే.
తర్వాత ప్యారెట్ గ్రీన్.
ఓకే.
ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్.
చాలా బ్రైట్ గా బాగున్నాయి రవి.
కలర్స్ అసలు సూపర్ ఉంటాయి. ప్రైస్ అయితే మామూలుగా ఉండదు.
<laughs> మాకు తెలుసు మీరు అర్పించేస్తారని కాస్ట్లు అయితే.
కలెక్షన్ కూడా కొంచెం స్పీడ్గా ఇచ్చేద్దాం.
Okay. Next maroon, yellow.
అవును.
Yellow, pink colour, blue, green, black, orange, navy blue. అంటే మెయిన్ కలర్స్ అనేది చెప్పానండి. బార్డర్స్.
సెవెన్ కలర్స్ ఇవన్నీ.
ఓకే.
ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
ఓకే అండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇది.
పళ్ళు పార్ట్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్.
ఈ ప్లెయిన్ అనేది బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్.
బార్డర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు ఎందుకంటే మెటీరియల్ అర్థం కావాలని దగ్గరగా కూడా చూపిస్తున్నాను.
సేమ్ అదే కలర్ వస్తుంది.
ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. కాస్ట్ ఎంత?
ప్రైస్ అయితే మామూలుగా ఉండదు ప్రైస్ అయితే. అందులో మళ్ళీ మనం సంక్రాంతి దాకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం.
ఓకే.
చాలా అంటే చాలా తక్కువ మార్జిన్. మీరు ఎక్కడ ఎక్కడ ప్రైస్ ఎంక్వైరీ చేసుకొని అయినా ఫైనల్గా మన Sai సిల్క్లో పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది 100% జెన్యున్ షాప్ మన షాప్ అయితే.
జెన్యున్.
దీని ప్రైస్ కేవలం ₹309.
సూపర్.
₹309. మళ్ళీ ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సెట్ సెట్ తీసుకున్న, బల్క్ తీసుకున్నా కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ వస్తుంది. ఇవన్నీ కూడా పక్కా హోల్సేల్ ప్రైసెస్ అనమాట. ఎందుకంటే మనకి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ మనం స్టాక్ పర్చేస్ చేస్తాం అనమాట.
ఓకే.
ఇంత లో మార్జిన్కి అయితే స్టాక్ అనేది మీకు ఎక్కడా కనబడదు.
ఈవెన్ మనం కొన్న చోటకు వీళ్ళు వెళ్ళి కొనుక్కోవాలన్నా కొనుక్కోలేరుగా. ఓకే.
అసలుకి మన షాప్ అంటేనే మామూలుగా ఉండదు.
Full reasonable.
అదే.
ఓకే.
ఎందుకంటే హోల్సేల్ వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళైనా తర్వాత బల్క్గా తీసుకున్న వాళ్ళు ఇంటి దగ్గర జస్ట్ ఒక 10,000, 20,000 కొనుక్కోవాలనుకున్నా కొనుక్కొని హ్యాపీగా మీరు రీసేలింగ్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
ఓకే.
నేను ఈ ప్రైసెస్ ఎందుకు బట్టి సెలక్షన్ ఇస్తాను తెలుసా? కొంతమంది లేడీస్ ఇంటి దగ్గర స్మాల్ బిజినెస్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి సెలక్షన్ పద్ధతిలో తీసుకోవచ్చు. సెట్ సెట్లు కొనుక్కొని స్టాక్ ఆగిపోయేదానికంటే ఇలాగ పర్చేస్ చేసుకోవచ్చు. మన కలెక్షన్ అంతా అన్ని వీడియో మొత్తం చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అలాగా చాలా మంది ఉన్నారు మన దగ్గర.
ఓకే.
<clears throat> దీని ప్రైస్ చెప్పానుగా, కేవలం ₹309 మాధవి.
399లో ఫ్రీ షిప్పింగ్ కూడా అంట. తొందరపడండి, తొందర తొందరగా కొనుక్కోండి.
399 కాదు.
309?
₹309.
సారీ, 309 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ అంట.
309.
Okay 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 sir, next డిజైన్కి వెళ్దాం.
Next design.
Next collection. ఇది కూడా మామూలుగా ఉండదు.
ఓకే.
ఇవన్నీ కూడా ఈ మనకి ప్రింటింగ్స్ అన్ని కూడా ఇది మనకి సెమీ లెనిన్స్ లోనే ఇంకొంచెం డిఫరెంట్ ఇది. ఇంకొంచెం హెవీ అన్నమాట.
డిజైన్ కూడా డిజిటల్.
డిజిటల్.
అది మనకి ఎలా ఉందంటే ఏదో ప్రింట్ పైన వేసిన ఫీల్ ఉందన్నమాట, పెయింటింగ్ తరహా.
బ్రషింగ్ స్టైల్ ఉంటాయి ఇవి.
ఓకే.
ఈ చార్ట్ కూడా చాలా బాగుంటుంది, బ్రైట్ చార్ట్ వస్తుంది అంతా.
చాలా బాగుంది.
ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి కొంచెం మనకి పెట్టుబడికి దానికి కూడా చాలా బాగుంటాయి సారీస్ ఇవన్నీ కూడా.
ఓకే.
గిఫ్టింగ్ పర్పస్ కి సూపర్ ఉంటాయి. కలర్ మ్యాచింగ్స్ కూడా బాగున్నాయి అనమాట.
ఓకే. బా, కానీ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. నేను చెప్పడం కాదు, మీకు నచ్చినట్లుగా ఆర్డర్ పెట్టేసుకోండి. కాంబినేషన్ మాత్రం ఆర్పిచ్చేశారు.
ప్రైస్
సేమ్ బింజ్.
ప్రైస్ అయితే మామూలుగా ఉండదు. కేవలం 429 రూపాయలు.
బా, ఆర్పిచ్చారు.
429, మళ్ళీ any two ఫ్రీ షిప్పింగ్.
429, any two free shipping.
Shipping.
Video మొత్తంలో.
రెండు తీసుకుంటారా, నాలుగు తీసుకుంటారా, 10 తీసుకుంటారా, 20 తీసుకుంటారా, ఎన్ని కొనుక్కుంటే అన్ని మీకు 100కి 100% మీరు బెనిఫిట్ పొందినట్టే సాయి సిల్క్స్లో పర్చేస్ చేస్తే.
ఓకే. దీనిలో ఇంకోటండి, హోల్సేల్ నంబర్ విడిగా పెడతాము. రీసెల్లర్స్ అయితే ఆ నంబర్నే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. Next design.
Next design linen Madhavi ఇవి.
ఇది డిఫరెంట్గా ఉందండి.
లెనిన్స్ లో స్ప్రే ప్రింట్స్.
ఓకే.
ఇవి కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట.
ఓకే.
ఇవన్నీ వాటర్ షేడ్స్ వస్తాయి.
ఓకే.
వాటర్ కలర్స్ అన్ని కూడా.
ఓకే.
ఇది వచ్చేసి యాష్ కి బిస్కెట్ కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది.
తర్వాత గ్రీన్.
మెహందీ గ్రీన్.
ఇవన్నీ కూడా ఎంప్లాయీస్ కి చాలా బాగుంటాయి.
క్లాసీ లుక్.
అఫీషియల్ గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ప్లస్ మళ్ళీ వాష్ చేసుకోవచ్చు.
ఓకే. కలర్స్ అనేది వాచ్ చేసేద్దాము. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది లుక్ అయితే. లెనిన్స్లో.
లెనిన్ మీద స్మోక్ అంటారు ఇది.
ఓకే.
స్మోక్ ప్రింట్స్ ఇది. లెనిన్ మీద స్మోక్ ప్రింట్ ఇది.
ఓకే.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తే ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఓకే.
కలర్స్ అన్ని చూసాక.
ఓకే. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. నియాన్ షేడ్స్ అంటారా ఇవేంటండి?
నియాన్ కలర్స్, అవును.
ఓకే. చాలా క్లాసీగా ఉన్నాయి అబ్బా. మీకు ఎవరైనా కానీ కొద్దిగా టీచర్స్ కానీ ఏదన్నా ఆఫీస్ ఎంప్లాయీస్ అయితే మాత్రం ఇవి చాలా డిగ్నిటీగా ఉంటాయి. ప్లస్ హెవీగా కట్టలేము అంటే ఇప్పుడు పర్ సపోజ్ ఇప్పుడు క్రిస్మస్కైనా కానీ హెవీగా కట్టలేరు అంటే ఇవి ప్లెజెంట్ లుక్. కాస్ట్ ఎంత అనేది సార్ మాటల్లో విందాం, కానీ లుక్ మాత్రం చాలా బాగుంది. డిజైన్స్ దానిలో ఒకసారి వాచ్ చేద్దాం. ఓకే.
ఇవన్నీ స్మోక్ ప్రింట్స్ మాదిరి. ఇది ఒకటే డిజైన్ డిజిటల్ వచ్చినాయి అనమాట. ఒక త్రీ సారీస్ వచ్చినాయి.
ఓకే.
ఇది కూడా సేమ్ కాస్ట్ అనమాట.
అలాగే అండి.
కాస్ట్ చెప్తాను.
చాలా బాగుంది కలెక్షన్. ఏంటంటే మన ఛానల్లో కూడా చూడని కలెక్షన్, కొత్తగా ఉంది.
ఇవి టోటల్ లెనిన్స్ లో ప్రింటెడ్స్.
దగ్గరగా నేను చూపిస్తున్నానండి. మీకు నచ్చింది నచ్చినట్లుగా స్క్రీన్ షాట్ తీసుకుని మనకి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మొత్తం కలర్ చార్ట్ వచ్చేసరికి మీ మొత్తం ఎన్ని ఉన్నాయండి? 1, 2, 3, 4,
10 కలర్స్ మొత్తం.
7,
10 కలర్స్. 7 అనేది ఒక డిజైన్ మాది, 3 కలర్స్ అదొక డిజైన్ అనమాట.
ఓకే.
ఇది లేటెస్ట్, ఇది స్మోక్ అనేది లేటెస్ట్ అనమాట.
ఓకే.
ఒకసారి ఓపెన్ చేద్దాము.
ఓకే.
స్మోక్ లో పళ్ళు పార్ట్ ఇది, బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ డిజైన్
సేమ్ మనకి పళ్ళు కలర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it same వస్తుంది.
ఇది సెల్ఫ్ వీవింగ్ లోనేనండి, ఇది ప్రింటెడ్ కాదు, ప్రింట్ కాదు, మీకు గమనించడానికి చూపిస్తున్నాను. సెల్ఫ్ వీవింగ్ లోనే చిన్న సింపుల్ బుట్టి ఇచ్చారు. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. సారీ, ప్రైస్ చెప్పండి. ప్రైస్
ప్రైస్ అయితే మీరు బయట అక్కడ పర్చేస్ చేసుకున్నా కూడా 650, 695 దాకా ఉంటుంది, 700 దాకా ఉంటుంది.
ఓకే.
కానీ <clears throat> మన సాయి సిల్క్స్లో అయితే మన ఫ్యామిలీ మెంబర్స్కి మనం ఇచ్చే ప్రైస్ అయితే కేవలం 479 రూపాయలు.
ఇది ఇంకా అద్భుతం.
479 రూపీస్ మాది. ఈ ప్రైసెస్ అనేది ఛాలెంజింగ్ అనమాట, ఎక్కడా కనబడదు.
ఓకే.
అంత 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 ప్రైసెస్ చాలా తక్కువ పెడుతున్నాను అనమాట.
ఓకే.
ఇక కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
475.
479 రూపాయలు.
79. Okay okay.
Next కలెక్షన్కి వెళ్ళిపోదాం.
Okay, next design.
Next design మాది.
ఓకే.
ఇది డోలాలోనే ఫుల్ చెక్స్ వస్తుంది శారీ మొత్తం.
ఓకే.
ఇది ఫినిషింగ్ అంతా కూడా ప్యూర్ బనారస్ ఫినిషింగ్ ఇవి.
అవును.
ఇది క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి.
ఓకే.
కలర్స్ అసలు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి ఇందులో. ప్రైస్ అయితే మామూలుగా ఉండదు ఇది.
ఓకే.
ఇందులో కలర్స్ సూపర్ ఉన్నాయి.
ఓకే. ఇది డార్క్ బాటిల్, ఇది ఏమంటారు, ఏం కలర్?
కలర్ ఇది
ఆనంద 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 బ్లూ.
ఆనంద బ్లూ, డార్క్ ఒకసారి కూడా చూపిస్తాను. పళ్ళు కూడా ఇలా రిచ్ వస్తుంది, పళ్ళు కూడా ఇలా ప్రింటెడ్ వస్తుంది. Blouse contrast.
Okay, చాలా బాగుంది.
బ్లౌజెస్ అన్ని కూడా కాంట్రాస్ట్
వైన్ షేడ్ ఇచ్చాడు పళ్ళు. శారీ అంతా కూడా ఆనంద బ్లూకి వైన్ షేడ్, వైన్ బార్డర్. బాగుంది, డిజైన్ బాగుంది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. అన్ని బ్రైట్ షేడ్స్ వస్తాయి.
ఇది అంత ముందు చిన్న బార్డర్ వచ్చేది కదా, ఇప్పుడు పెద్ద బార్డర్ అనేది చక్కగా పెట్టాడు మంచిగా. ఇది ఫినిషింగ్ కూడా బాగుంది కదా,
ఫినిషింగ్ కూడా సూపర్ హైలైట్ ఫినిషింగ్ ఇది. ప్రైస్ అయితే మామూలుగా ఉండదు.
ఓకే. వావ్,
మంచి రాయల్ బ్లూకి ఎల్లో కాంబినేషన్.
ఓకే.
కానీ మన దగ్గర వచ్చేసరికి ఫినిషింగ్ సూపర్ ఉందండి, చాలా బాగుంది. Okay.
Full black.
Wow, black అయితే అర్పించేసింది. బ్లాక్ అంటే
బ్లాక్ అండ్ రెడ్. తర్వాత ఫైనల్లీ బాటిల్ గ్రీన్.
ఓకే.
ప్రతి ఒక్కటి కూడా బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుంది అది.
ఓకే.
దీని ప్రైస్
మొత్తం 8 కలర్ చార్టా?
8 కలర్ చార్ట్ ఇది.
Okay.
8 colours.
Bottle green, black, maroon,
royal blue,
violet,
yellow, navy blue,
wine shade,
wine shade and blue, Anand blue.
blue, Anand blue,
8 colours Madhavi. ఇందులో ఇంకో డిజైన్ కూడా ఉంది, కానీ దీని ప్రైస్ చెప్దాం ఇప్పుడైతే.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి కేవలం 599 రూపాయలు.
ఓకే.
599. మళ్ళీ ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సెట్ సెట్ తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది.
ఓకే.
బల్క్ పర్చేజ్ ఎన్ని తీసుకున్నా కూడా. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ ఆల్రెడీ మానిక్విన్కి అయితే కట్టి పెట్టాం మనం. కలర్ చార్ట్ అనేది చూపిస్తాను. మానిక్విన్ కట్టిన శారీ అది.
దీనిలో మన స్పెషల్ ఏంటంటే ఫినిషింగ్. ఇప్పుడు మీరు చూస్తున్నంత షైనింగ్గానే ఉంటుంది శారీ. నేను దీనిలో ఏమీ యాడ్ చేయలేదు, చాలా బాగుంది బార్డరు, అందుకని మీకు అర్థం కావాలని చెప్పి. వీటి ఫినిషింగ్ అదిరిపోయింది.
శారీ మొత్తం లాంగ్ అలా చూపించు.
ఓకే.
శారీ గెటప్.
ఓకే. కలర్స్ చూసేద్దామా ఇందులో?
కలర్స్ అయితే చాలా బాగున్నాయి మాకు ఇందులో. ఇది కూడా బ్రైట్ చార్ట్.
అవును, ముందు బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. నేను ఇవాళ అడ్మైర్ అవుతుంది దేనికంటే ఈ ఫినిషింగ్ మనం ఇంతవరకు చూడలేదు కదా.
అవును, ఫినిషింగ్ టాప్ అనమాట. మనం చూసేది మెయిన్ ఫినిషింగ్. ఆ ఫినిషింగ్ చేస్తేనే జరీ గ్లేజింగ్ కానీ, శారీ ఫినిషింగ్ కానీ, శారీలో ఉన్న దమ్ము అంతా బాగుంటుంది అనమాట.
ఓకే.
శారీ రెడీ అయినా కూడా అంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. మ్యానిక్విన్ కట్టింది చూపిస్తుంది అందుకే మనం.
అవును, ఈవెన్ బ్లాక్ కూడా ఎంత షైన్ ఉందో చూపించాలని మనం అది కట్టామండి. ఫుల్ షైన్ ఉంది శారీ మాత్రం. ఇది వచ్చేసరికి violet. Wow, pink.
Pink and green.
Pink కూడా అనిపించింది అసలు. చాలా బ్రైట్ ఉన్నాయండి. మీకు ఎలా కనిపిస్తున్నాయో అలాగే అంత బాగున్నాయి అన్నమాట. ఆనంద బ్లూ.
తర్వాత నావీ బ్లూ. ఇది navy blue with pink combination.
Okay.
Mannequin కట్టిన బ్లాక్ ఒకటి.
ఓకే.
టోటల్ 8 కలర్ చార్ట్ ఇది.
Black, navy blue, Anand blue, pink, violet, bottle green, yellow shade, wine shade అండి. మొత్తం 8 కలర్ చార్టా?
8 కలర్ చార్ట్, 8 కలర్ చార్ట్ ఇదంతా కూడా.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 599 రూపీస్ ఇది కూడా. ఈ డిజైన్ కూడా 599.
599 అంటే అసలు చాలా బాగుందండి.
చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఇది. అందులో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ షిప్పింగ్ అంటే మేము ఆల్రెడీ కొరియర్కి పే చేయాలన్నమాట. అది ఫ్రీ షిప్పింగ్ ఇంక్లూడింగ్.
మీకు ఫ్రీ ఇస్తున్నామండి మేము. ఫ్రీగా పంపించడానికి ఒప్పుకోరు డిస్క్ మన ఇవాళ డిటిడిసి వాళ్ళకి.
మళ్ళీ అదర్ స్టేట్స్ లో, ఇప్పుడు బెంగళూరులో ఉన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటున్నారు, చెన్నైలో ఉన్న వాళ్ళైనా, బాంబేలో ఉన్న వాళ్ళైనా, ఎక్కడి నుంచైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ వాళ్ళకి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది మనం కొంచెం కన్సెషన్ చేసి తీసుకుంటాం. ఫుల్ షిప్పింగ్ వేయకుండా కొంచెం కన్సెషన్ చేసి తీసుకుంటాం వాళ్ళకి. అలా కూడా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి, బాధపడద్దు. అన్న మాకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేదని బాధపడద్దు. కొంచెం కన్సెషన్ చేసుకొని తీసుకుంటా. ఓకేనా?
ఓకే.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ డిజైన్.
మామూలుగా ఉండదు.
కనబడుతుంది మాకు, చాలా బాగుంది.
ఇది వచ్చేసి సిల్క్ కోటా మాదివి. సిల్క్ కోటా మీద విలేజ్ ప్రింట్స్. చాలా బాగుంటది, వాష్ చేసుకోవచ్చు. అఫీషియల్ కి అఫీషియల్ గా ఉంటది. తర్వాత ఇప్పుడు మనం ఎలాంటి ఫంక్షన్స్ కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంటాయి ఇలాంటి ప్రింట్స్ అనేది. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి చూపిస్తాను. రెండు డిజైన్స్ వచ్చినాయి ఇందులో. రెండు డిజైన్స్ లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
అవును, ఇది చాలా బాగుంది. బార్డర్ కూడా ఫుల్ షైన్ ఉంది.
ఇంకో విషయం గమనించాలా మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే, మన సాయి సిల్క్స్ కి మార్కెట్ కి ఎటువంటి సంబంధం ఉండదు. అసలు మన కలెక్షన్ అంతా కూడా షోరూమ్ కలెక్షన్. షోరూమ్ టేస్ట్ ఉంటుంది మొత్తం కూడా. అలా స్టాక్ పర్చేస్ చేస్తాం మనం. ఏదైనా కూడా ఉన్నదానిలో బెస్ట్ క్వాలిటీ శారీస్ ఉంటాయి. మీరు ఏది తీసుకున్నా కూడా విత్ బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ మన దగ్గర ఉంటాయి అనమాట. ఇందులో కలర్స్ మాది.
చాలా బాగుంది.
పింక్ ఒకటి, లెవెండర్.
ఓకే, సాటర్డే స్పెషల్ వీడియో అయితే కనుక అర్పించేస్తున్నారు రవి గారు అయితే.
సండే.
అదే అంటే సాటర్డే ఇచ్చేది సండే కోసమే కదా సార్? ఇవాళ సాటర్డే వీడియో చేస్తున్నాం. ఓకే, వీకెండ్ స్పెషల్ చాలా బాగుందన్నమాట. నేనైతే ఈ ఐటమ్కి ఫిదా అయిపోతున్నా అబ్బా, చాలా బాగుంది.
హైలైట్ కలర్స్ వచ్చినాయి ఇందులో.
Full class, full class అసలు. ఇది యాష్కి బ్లాకా, బ్రౌనా?
ఏది?
ఇది బ్రౌన్ కదా?
బార్డర్ బ్రౌన్.
ఆ, అవును, బ్రౌనే.
తర్వాత గ్రీన్.
కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా బాగున్నాయి. ఆరెంజ్ అయిపోయింది. ఓకే, బాగుంది.
అసలు యాక్చువల్గా నేను శారీ సెలెక్ట్ చేసి వచ్చాను. ఫినిషింగ్ అయితే ఇంత మంచి గెటప్ వచ్చింది. మామూలుగా రాలే గెటప్స్ అయితే.
దగ్గరగా చూపిస్తున్నాను అర్థం అవ్వాలని.
టోటల్ కలర్స్ ఎనిమిది రంగులు మాది.
ఓకే, ఇది వచ్చేసరికి కనకాంబరం షేడ్ కదా?
ఎల్లో అది.
ఎల్లోనా? సారీ, నాకు కలర్స్ కొద్దిగా అర్థం కావలే.
లైట్ ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్. ఇలాగా ఎయిట్ కలర్స్ అటు మాది. ఎయిట్ కలర్స్ కూడా దేనికి అదే అనమాట.
సూపర్.
బార్డర్ కాంబినేషన్స్ కానీ, బాడీ కలర్స్ కానీ చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఒక్కటి ఓపెన్ చేద్దాం సారీ కూడా.
ఓకే.
ఇది పళ్ళు డిజైన్.
ఓకే.
పళ్ళు కూడా ఇలా విలేజ్ ప్రింట్ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ అయితే అద్భుతంగా ఉంది.
మామూలుగా లేదు నిజంగా. మీరు అనే మాటకి వర్త్ ఉంది. వర్త్ వర్మ వర్త్ అన్నట్లుగా వర్త్ అయితే ఉంది. అసలు అంత బాగున్నాయి అనమాట. మామూలుగా లేదు కలెక్షన్ అయితే. విత్ దీని కాస్ట్?
కాస్ట్ అయితే మీరు బయట ఎక్కడ పర్చేస్ చేసుకున్నా, ఎక్కడ చూసినా కూడా నాకు తెలిసి 850 దగ్గర నుంచి 1000 దాకా ఉంటుంది.
ఓకే.
రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా చక్కగా ఆ ప్రైస్కి సేల్ చేసుకోవచ్చు. కానీ మన దగ్గర వచ్చేసి
చెప్పాలి.
చాలా తక్కువ ప్రైస్కి పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ ఎంత అంటే దీని ప్రైస్ కేవలం ₹649 మాత్రమే.
సూపర్.
₹649. మళ్ళీ ఎనీ టూ తీసుకుంటే, వీడియో మొత్తంలో ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
సూపర్.
ఇది హోల్సేల్ ప్రైస్ కాదు, హోల్సేల్ ప్రైస్ కన్నా కూడా తక్కువ పెట్టాను.
అవును.
ఇది మళ్ళీ మీరు హోల్సేల్ గా పర్చేస్ చేసుకుంటే ఇంకొక 70-80 రూపీస్ కూడా ఎక్సెస్ ఉంటుంది.
అవును.
కానీ నేను ఏంటంటే హోల్సేల్ ప్రైస్ కన్నా కూడా తక్కువ ప్రైస్ పెట్టాను.
ఓకే.
మన ప్రైస్ అనేది ఎక్కడ కనిపించకూడదు, అలా పెట్టాను అనమాట ప్రైసెస్ అయితే.
అవును.
ఎన్ని కొనుక్కుంటే అన్ని మన ఫ్యామిలీ మెంబర్స్కి 100% బెనిఫిట్.
ఓకే.
దీని ప్రైస్ ₹649. ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఓకే.
అది కూడా మామూలుగా ఉండదు.
Okay, next design.
ఇది వచ్చేసి, ఇది కూడా కోటా మీద, కోటాలోనే ఇంకొక డిజైన్ మాది. అంటే ఇది స్కర్ట్ బార్డర్ డిజైన్ అనమాట.
ఓకే.
స్కర్ట్ బార్డర్ డిజైన్ అంటే మనకి ఇలా వస్తుంది. బార్డర్ అంతా కూడా పీకాక్స్ వస్తుంది. బాడీలో కూడా స్మాల్ పీకాక్స్ వస్తాయి.
ఓకే.
ఇది కూడా సేమ్ యాజ్ it is. పళ్ళు ఇది. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఉంటది.
చాలా బాగా ఇచ్చాడు.
ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా స్మాల్ పీకాక్స్ వస్తాయి.
కోటాలో ఈ టైప్ ఆఫ్ అంటే బార్డర్స్ మనకి కస్టమర్స్ చాలా మంది అడిగారని రవి గారు దీనికోసం ట్రై చేశారు. కానీ ఈ డిఫరెంట్ ఆఫ్ థీమ్ అనేది ఇంతవరకు రాలేదు.
ఇందులో బార్డర్ లో వచ్చేసరికి, బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది. బార్డర్ మీద మళ్ళీ పోచంపల్లి డిజైన్.
అవును.
పోచంపల్లి మీద కలంకారీ.
అవును.
ఈ టేస్ట్ వస్తాయి ఇవి.
ఓకే.
ఈ శారీలో ఇంత డిఫరెంట్ గా ఉందన్నమాట డిజైన్ అనేది.
అవును.
ఇందులో కలర్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి ఇందులో.
Okay.
Full classy colours.
Okay.
Lavender.
Lavender. ఇది మళ్ళీ దీనిలో ఏంటంటే షిబూరి ప్యాటర్న్ లాగా బ్యాక్గ్రౌండ్, కోటా కూడా షిబూరి ప్యాటర్న్ లాగా వచ్చింది కదా?
లైట్ షిబోరి.
ఇదిగోండి, ఇవేంటి ఇలా ఇలా షిబూరి ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఓకే.
కలర్స్.
కలర్స్ అన్ని Full fancy colours.
Classy. Okay.
తర్వాత ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో మీరు ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలంటే మన దగ్గర ఫ్రెండ్లీ బడ్జెట్లో, ఇలాంటి ఫ్రెండ్లీ బడ్జెట్లో, ఇవన్నీ కాస్ట్లీ వెరైటీస్ యాక్చువల్గా బయట అయితే.
ఓకే.
మన దగ్గర ప్రైస్ తక్కువ ఉంటుంది.
ఓకే.
ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైసెస్.
ఓకే.
మన Sai సిల్క్స్లో ఒక కస్టమర్కి ఒక ప్రైస్, ఇంకో కస్టమర్కి ఒక ప్రైస్ అనేది ఎక్కువ చెప్పం, తగ్గించం అనమాట. మనం ఫస్ట్ నుంచి అలాగ మెయింటైన్ చేస్తున్నాం, అలాగే 100కి 100% జెన్యున్గా ఉంటుంది మన షాప్ అయితే.
అది అందరికీ న్యాయం చేసినట్లు ఉంటుందండి. ఒకళ్ళని హెచ్చు ఒకళ్ళు తగ్గు అనేది లేదు, అందరికీ ఒకటే అనమాట.
ఇది కూడా చాలా బాగుంది మాది, బేబీ పింక్.
చాలా బాగుంది. సూపర్ కలెక్షన్ రవి అసలు.
ముందు ఇవి శారీస్ మనం ఆర్డర్ పట్టడం కాదు, ఫినిషింగ్ చేయడానికే 10 రోజులు 15 రోజులు టైం పట్టింది.
ఓకే.
నేను ఇవన్నీ నెల నెల క్రితం వెళ్ళి పర్చేజింగ్ చేస్తే ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి స్టాక్స్ అన్నీ కూడా. అంత బాగున్నాయి కలర్స్, కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మన Sai సిల్క్స్ అయితే.
చాలా బాగుంది.
దీని ప్రైస్ కూడా కేవలం 649 రూపాయలు.
ఓకే.
649 రూపీస్. ఇది వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, కాటన్ కోటా కాదు, silk quota.
Okay.
Full wash చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే.
బ్లౌజెస్ అన్నీ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. చాలా చక్కగా నీట్గా బ్లౌజ్ కూడా చాలా బాగుందన్నమాట.
ఓకే.
ఇక లేట్ చేయకుండా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే.
ఎందుకంటే 10K already మనం వచ్చేసాము. ఇంత షార్ట్ పీరియడ్లో మనం 10K వచ్చామంటే మనం ఇచ్చే collection best collection, best prices, best qualities.
Customers best క్వాలిటీని ఆదరించారు, అందుకు చాలా thanks అండి ఫస్ట్.
ఇంకొకటి, మనం సర్వీస్ కూడా చాలా బాగా చేస్తాం.
అవును.
అది ఎందుకంటే ఏ కస్టమర్ దగ్గర నుంచి కూడా మనకి ఇంత కంప్లైంట్ అనేది లేదు.
అవును.
ఒకవేళ కంప్లైంట్ వచ్చినా 100% రెక్టిఫై చేస్తాం మనం.
మా వల్ల ఎటువంటి చిన్న మిస్టేక్ జరిగినా కూడా దాన్ని వెంటనే క్లారిఫై చేస్తామండి. కస్టమర్ మాత్రం నొప్పించేదేం లేదు. ఈవెన్ ఒక నోటిఫికేషన్ కూడా అది మన దగ్గర లేకపోయినా, వాళ్ళు వేరేవి అడిగినా వేరే మేము దానికనేది రెస్పాన్స్ అవుతాం. ఎవరైనా ఎక్కువ నోటిఫికేషన్స్ వస్తే మాత్రమే మేము మిస్ చేస్తాము.
ఇక దీని ప్రైస్ కూడా 649 రూపీస్ మాది.
ఓకే.
కలెక్షన్ మొత్తంలో ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చాను.
ఓకే.
ఇక లేట్ చేయకుండా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవడం మీరు.
ఎక్కువ కన్ఫ్యూజ్ చేయకుండా మినిమంగా ఇచ్చామండి ఇవాళ వీడియో.
మంచి కలెక్షన్. ఇంకా అసలు సంక్రాంతి దాకా అసలు ఇంకా మీరు ఊహించలేరు అనమాట. అలాంటి కలెక్షన్ అనేది ఉంటానే ఉంటుంది.
ఇవాళ కలెక్షన్ రేపు అనేది ఉండదు. అలాగా మిమ్మల్ని ఐఫీస్ట్ పండగ అనేది మేము కూడా చూపిస్తాం మన వీడియో ద్వారా. ఓకేనా? రెడీగా ఉందాం.
మంచి కలెక్షన్, బెస్ట్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. 10K అయిన తర్వాత మీకు ఒక స్మాల్ సర్ప్రైజ్ కూడా ఉంది.
ఓకే.
అది కూడా ఏంటనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకొని 10K దాటించాలి మనల్ని.
ఓకే.
ఎందుకంటే బెస్ట్ క్వాలిటీస్ మీరు పర్చేస్ చేసుకోవాలనే మన సొంతంగా ఛానల్ స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి.
ఓకే.
మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి.